Welcome to my channel Sri Bhuvi Spoorthi creation. అందరికీ నమస్కారం అండి. ఈరోజు బొమ్మ-బొరుసు అన్న ఓ చిన్న కథను చెప్పబోతున్నాను. కొడుకు తెచ్చిచ్చిన నోట్ల కట్టలు అతి జాగ్రత్తగా లెక్కపెట్టింది పార్వతమ్మ. అంతలోనే ఆమె భ్రుకుటి ముడివడింది. అదేమిట్రా, ఇందులో 500 తగ్గాయేమిటి? నిశితంగా అతన్నే చూస్తూ అడిగింది. తనకేదో అవసరమంటూ తీసుకుందమ్మా వాసంతి, నాన్చుతూ చెప్పాడు ఆనంద్. బాగుంది, ఆవిడగారు అడగడం నువ్వివ్వడం. ఈరోజు 500 అంటుంది, రేపు 1000 అంటుంది, తర్వాత అసలుకే సరిపెడుతుంది. మూతి మూడు వంకర్లు తిప్పుతూ రుసరుసలాడింది పార్వతమ్మ. అలా ఏమీ జరగదులేమ్మా, నేను చెప్తున్నాగా, తల్లిని ప్రాధేయపడుతున్నట్లుగా అన్నాడు ఆనంద్. అది కాదురా, స్కూలు పక్క వీధిలోనే నడిచే వెళ్తుంది, ఆటో ఖర్చు లేదాయే. మధ్యాహ్నానికి భోజనం పట్టుకెళ్తుంది, తిండి ఖర్చు లేదాయే. అడపాదడపా సినిమాలు షికార్లంటూ నీవు తీసుకెళ్తూనే ఉంటావు, మరి ఆవిడ గారికి మరే అవసరాలుంటాయంటావు? దీర్ఘం తీస్తూ కొడుకును నిలేసినట్లు అడిగింది ఆవిడ. అదేంటమ్మా, 10 మందిలోకి వెళ్ళి ఉద్యోగం చేస్తుందాయే, అందరిలోనూ తను బాగుండాలి కదా, ఏవో తనకంటూ చిన్న చిన్న సరదాలు అవసరాలు ఉండవా? భార్యను సమర్థించబోయాడు ఆనంద్. అతని మాట పూర్తి కాకముందే, నువ్వు అలా వెనకేసుకొస్తూ ఉండు, ఏదో ఒకనాడు అంటూ ఇంకా ఏదో అనబోయేలోగా బయట నుండి వాసంతి గేటు తీసుకుని రావడం చూసి సనుగుడు ఆపేసి సరేలే అంటూ విసవిస లోపలికి వెళ్ళిపోయింది. చెట్టంత ఎదిగినా ఇంకా తన మాట వేదవాకుగా భావిస్తూ నెల తిరిగేసరికి తన జీతంతో పాటు భార్య జీతం కూడా తెచ్చి దోసిట్లో పోసే కొడుకును తలుచుకుని ఆమె గర్వంతో మురిసిపోతూ ఉంటుంది. అక్కడే కూర్చుని చదువుకుంటున్న పార్వతమ్మ చిన్న కొడుకు ప్రశాంత్, చిన్న కూతురు ప్రసూన తల్లి మాటలు వింటూ ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. ఆ అక్కా తమ్ముళ్ళిద్దరూ హై స్కూల్లో 7, 8 తరగతులు చదువుతున్నారు. పాపం వదిన తెల్లారుజామునే లేస్తుంది. ఇంటి పని, వంట పని అంతా దాదాపు తనే పూర్తి చేసి డ్యూటీకి వెళ్ళిపోతుంది. మళ్ళీ సాయంత్రం వచ్చిన దగ్గర నుండి ఏదో పనిలో నిమగ్నమై ఉంటుంది. అది చాలదన్నట్లు వచ్చిన జీతమంతా కిక్కురుమనకుండా ఇంటి కోసమే ఇచ్చేస్తూ ఉంటుంది. ఇంత చేస్తున్న వదిన పట్ల తల్లికి ఎందుకంత నిరసనో ఆ ఇద్దరి చిన్న బుర్రలకి ఎంతకీ అర్థమవ్వదు. ఓ నిట్టూర్పు విడుస్తూ మళ్ళీ పుస్తకాల్లో తల దూర్చేశారు.
దసరా సెలవులు వచ్చేశాయి. పండక్కి వచ్చిన పెద్ద కూతుర్ని కాలు కింద పెట్టనీయక అపురూపంగా చూసుకుంటోంది పార్వతమ్మ. సునందకు పెళ్లి చేసి అత్తారింటికి పంపి 2 ఏళ్లవుతోంది. ఇంకా పిల్లలు లేరు. డిగ్రీ దాకా చదివిన ఆమె ఏదో ప్రైవేట్ కంపెనీలో టైపిస్టుగా పనిచేస్తోంది. ఆ రోజు సాయంత్రం ఆనంద్, వాసంతి ఏవో సరుకులు కొనడానికని బజారుకు వెళ్ళారు. ప్రసూన, ప్రశాంతులు కూర్చుని ఏదో రాసుకుంటున్నారు. సునంద వాళ్లకు కాస్త ఎడంగా సోఫాలో కూర్చుని వీక్లీ తిరగేస్తోంది. తీరిగ్గా ముంగిట్లో చెట్టుకు కాసిన మల్లె మొగ్గలు కోసుకొచ్చి చక్కగా మాల కట్టి మురిపెంగా కూతురి జడలో తురిమింది పార్వతమ్మ. వెంటనే లోపలికెళ్ళి గ్లాసులో వేడివేడిగా మంచి కాఫీ కలుపుకొచ్చి సునంద చేతికి అందించింది. అటూ ఇటూ చూస్తూ కొడుకు కోడలు లేని అదును చూసుకుని మెల్లిగా, ఏమే సునంద, ఏమంటోంది మీ అత్తగారు? నిన్నేమైనా గునుస్తోందా? అదే అత్తగారి పెత్తనం లాంటివేమన్నా అంటూ మొదలెట్టింది. అదేమీ లేదమ్మా, పాపం ఆయన ఎంత చెప్తే అంతే ఆవిడకి. అంతే అంతే, అలాగే ఉండాలి. కొంపదీసి మీ ఆయన్ని చేజారిపోనిచ్చేవు సుమా. ఎప్పుడూ భర్తను కొంగున ముడేసుకుని ఉండాలి అన్నట్టు నీ జీతం గురించి నీ అత్తగారేమైనా అడుగుతుందా? గుసగుసగా అంది. నా కొడుకు నా మాట జవదాటకూడదు, నా అల్లుడు మాత్రం నా కూతురి అదుపాజ్ఞల్లో ఉండాలి అనే రకం ఆమె. అబ్బే, ఆవిడకు అలాంటి ఆశలేమీ ఉన్నట్టు లేదమ్మా. సునంద చెప్పడం పూర్తి కాకుండానే అందుకుని, అయితే మంచిదే, జాగ్రత్త, నీ సంపాదన ఎప్పుడూ కళ్ళబడ నీకు, అంతా నీ పేరిట బ్యాంకులో దాచుకో అంటూ కూతురికి హితబోధ చేసింది. ఆ భయమేమీ అక్కర్లేదులేమ్మా, పైగా ఆవిడే ప్రతి పండక్కి నాకు కొత్త చీర కొనుస్తుంది తెలుసా? ఈ పండక్కి కూడా కొనుక్కోమంటూ 2000 నా చేతిలో పెట్టి పంపించింది. తల్లికి భరోసా ఇస్తున్నట్లు బదులిచ్చింది సునంద. అలాగా, అయితే సరే, నేను కూడా మరో 2000 ఇస్తాను. రేపెళ్ళి 4000 పెట్టి నీకు నచ్చిన మంచి పట్టు చీర ఏదైనా కొనుక్కో. ఆనందంలో మునిగిపోయింది పార్వతమ్మ. అక్కడే ఉన్న ప్రసూన, ప్రశాంతుల చెవుల్లో వీళ్ళ సంభాషణ ఎంత వద్దనుకున్నా దూరిపోతోంది. తల్లి ధోరణికి ఆ ఇద్దరు విస్తుపోయి తెల్లమొహాలేశారు. పాపం వదిన 500 అది తన జీతం డబ్బుల్లోంచి తీసుకుంటేనే రాద్ధాంతం చేసిన అమ్మ ఇప్పుడు అక్కకు ధారాళంగా 2000 ఇస్తానంటోంది. పగలంతా కష్టపడి అలసి సొలసి సాయంత్రానికి ఇంటికొస్తే ఏనాడైనా ఇలా కాఫీ తన చేతికి అందించిందా? ఎప్పుడైనా ఆప్యాయంగా రెండు మాటలు మాట్లాడిందా? అక్కకు మాత్రం రాచమర్యాదలు చేస్తోంది. కూతురుకో ధర్మం, కోడలికో ధర్మమా?
ఎందుకో ఏమో కానీ ఆ లేత మనసులు రెండు ఒకింత ఆలోచనలో పడి అయోమయంలో కాసేపు కొట్టుమిట్టాడాయి. నాణెం ఒకటే అయినా దానికి ఒకవైపు బొమ్మ మరోవైపు బొరుసు ఉన్నట్లుగానే ఒక స్త్రీలో అమ్మ, అత్త అనే రెండు పరస్పర విరుద్ధ భావాలు కలిగిన మనసులు ఒదిగి ఉంటాయన్న లోకం పోకడ ఆ పసి హృదయాలకు తెలియాలంటే వాళ్లకు ఈ వయసు చాలదు. ఇంకొంతకాలం ఆగాలి మరి. అదండి కథ. కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.